పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. మత్తయి వర్తమానము ఐదవ అధ్యాయము ఇరవయవ వచనము. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన నీతి అంట శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను అధికమై ఉండాలటండి. ఈ రోజున మనము చాలా మంది ఆలోచించేది ఏమిటంటే, నేను బాప్తీసం తీసుకుంటే పరలోక రాజ్యం వెళతాను, ప్రభువుని అంగీకరిస్తే చాలు, బాప్తీసం తీసుకుంటే చాలు, పరిశుద్ధాత్మ పొందితే చాలు, సంఘములో చేర్చబడితే చాలు అని చాలా మంది ఎదురు చూస్తూ ఆశపడుతూ ఉంటారు. ప్రియులారా, వాక్యం ఏమంటుందంటే, మనము పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడాలి అంటే, పరలోక రాజ్యానికి మనము హక్కుదారులుగా చేయబడాలంటే మన నీతి అనేది అధికమై ఉండాలంటండి. ఎవరి నీతి అయితే అధికమై ఉంటుందో, అనగా మన నీతి శాస్త్రుల యొక్క నీతి కంటెను, శాస్త్రులైనను పరిసయ్యులను అయినను దేవుని వాక్యము విషయంలో కానీ, దేవుని సంఘము విషయంలో కానీ, ప్రభువుని గూర్చినటువంటి విషయంలో కానీ వారు బహుపాండిత్యము కలిగిన వారు. వారి కంటే మన నీతి అనేది అధికమై ఉంటేనే మనము పరలోక రాజ్యానికి హక్కుదారులుగా మార్చబడతాం. మరి ఆ పరలోక రాజ్యానికి వారికంటే మనం ఒక ఉన్నత స్థానాన్ని, ఒక ఉన్నత స్థితికి వెళ్ళాలంటే మొదట మనము మన నీతి అనేది అధికముగా మార్చబడాలండి. మనము అబద్ధాలు మాట్లాడకూడదండి, బూతులు మాట్లాడకూడదండి. చేసుకున్నటువంటి ప్రార్థనలోనే ఇంకాస్త టైం పెంచుకోవాలండి. పరిశుద్ధత కలిగి నువ్వు నడిపించబడుతున్నావు. ఆ పరిశుద్ధతలో సంపూర్ణ పరిశుద్ధత అనేది నీలో వస్తేనే నీ నీతి అనేది అధికమవుతుంది. ఈ రోజున నీవు నీతి కలిగి, న్యాయము కలిగి నీ పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు కాపాడుకుంటూ ఉన్నావు. అంతవరకు నా ప్రభు నీ నీతి అధికమయ్యే విధంగా చేసి నిత్య మహిమ కొరకు నిన్ను సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మా నీతి అధికమై ఉంటేనే మేము పరలోక రాజ్యాన్ని చేర్చబడతామని, ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితంలో మీరు నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.